గీత కార్మిక కులాలకు 335 మద్యం దుకాణాలు కేటాయింపు. మొత్తం 10 ఉప కులాలకు రిజర్వ్. లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ విడుదల. రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఉపకులానికి ఎన్ని మద్యం దుకాణాలు ఉన్నాయో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. శెట్టి బలిజకు 79, గౌడకు 78, ఈడిగ 67, గౌడు 59, యాత 15, శ్రీ యసన 14, గౌండ్ల 9, సెగిడి 8, గామల్ల 5, కలాలి 1 అనమాట. సో ఇలాగ మొత్తంగా 335 దుకాణాలకు నోటిఫికేషన్ అయితే ఇచ్చారనమాట. ఈ మొత్తంగా ఈ 10% షాపులు ఏవైతే ఉన్నాయో వీరందరికీ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు వీరు మాత్రమే షెడ్యూల్ ఏరియాలో గీత కార్మిక కులాలకు దుకాణాలు అయితే రిజర్వ్ చేయలేదన్నమాట. ఒక వ్యక్తి ఒక దుకాణానికి లేదా వేరువేరు దుకాణాలకు ఎన్నైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఒక వ్యక్తికి ఒక దుకాణం మాత్రమే కేటాయిస్తారు. అంతకంటే ఎక్కువ వస్తే రద్దు చేస్తారు. ప్రతి దరఖాస్తుకు నాన్ రిఫండబుల్ రుసుము కింద 2 లక్షలు చెల్లించాలి. ఏ ఉపకులానికి కేటాయించిన దుకాణానికి వారే దరఖాస్తు చేసుకోవాలి. దాంతోపాటు కుల స్వస్థల అంటే క్యాస్ట్ సంబంధించిన సర్టిఫికెట్, అదేవిధంగా నేటివిటీ సర్టిఫికెట్లు అయితే ఉండాలన్నమాట. ఈ మేరకు విధి విధానాలు ఖరారు చేస్తూ ఎక్సైజ్ శాఖ అయితే ఇచ్చింది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే మీరు అప్లై చేసుకోండి అందరూ కూడా. దుకాణాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసింది మళ్ళీ రెండో విడత. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.